హలో ఫ్రెండ్స్, మనం ఈ వీడియో లోపల స్టాక్ ఇంప్లిమెంటేషన్ చూద్దాం with the help of arrays. ఓకేనా? అసలు స్టాక్ అంటే ఏంటిది, దాన్ని ఎట్లా కన్స్ట్రక్ట్ చేస్తారు, దాన్ని దాని వర్క్ ఏంటిది అనేది చూద్దాం ఫస్ట్. ఓకేనా? సో ఇది ఒక డేటా స్ట్రక్చర్ అండి. బేసికల్గా let's imagine like this. మనకు ఇక్కడ మూడు బుక్స్ ఉన్నాయి. ఓకే, బుక్ 1 పైన బుక్ 2 ఉంది, దానిపైన బుక్ 3 ఉంది. ఓకేనా? ఇట్లా మూడు బుక్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను ఒక బుక్ని రిమూవ్ చేయాలంటే ఎట్లా, పైన ఉన్న బుక్ను మాత్రమే నేను రిమూవ్ చేయగలుగుతా, డైరెక్ట్లీ కింద ఉన్న బుక్ను రిమూవ్ చేయలేను కదా, ఎందుకంటే పైన రెండు పడిపో ఛాన్స్ ఉంది కదా. సో నేను ఏం చేస్తా, టాప్లో ఉన్న ఎలిమెంట్ అంటే టాప్లో ఉన్న బుక్ను రిమూవ్ చేస్తే చేసుకుంటూ చేసుకుంటే కింది దాకా వస్తాను. అట్లనే నేను ఒక బుక్కును పెట్టాలి అంటే, ఇక్కడ బుక్కును పెట్టాలి అంటే ఏంటిది, పైన మాత్రం పెట్టగలుగుతా కానీ కింద జొవ్వేయలేను కదా, అట్లా. సో దీన్నే స్టాక్ అంటారు బేసిక్గా. ఓకేనా? సో ఈ స్టాక్ ఇంప్లిమెంటేషన్ అనేది మనం ఈరోజు చూద్దాం. ఓకే, అంటే ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటిది అంటే ఇన్సర్షన్ అనేది. అంటే ఇప్పుడు ఒక కొత్త బుక్, ఒక ఎలిమెంట్ని నేను ఇన్సర్ట్ చేయాలి అంటే టాప్లోనే ఇన్సర్ట్ చేయగలుగుతా. ఎట్ the same time నేను ఒక ఎలిమెంట్ని రిమూవ్ చేయాలి అంటే, ఈ ఎలిమెంట్ని నేను రిమూవ్ చేయాలంటే టాప్ నుంచి మాత్రమే నేను రిమూవ్ చేయగలుగుతా, అంతేనా కదా. సో దీన్నే ఈ ఈ ఈ కాన్సెప్ట్ని మనం గుర్తుపెట్టుకోండి. దీన్నే ఫీఫో అంటాం, అంటే first come first serve implementation. That is nothing but the stack. Okay, so ఇక్కడ చూసినట్లయితే రైట్ సైడ్ ఎల్లో కలర్ డబ్బా లోపల మనం ఒక చిన్న అవేని గీసినాం. అంటే ఏంటిది, 0 index, 1 index, 2 index, 3 index. First top ఎలిమెంట్ని identify చేసి దానిపైన ఒక ఎలిమెంట్ ఇన్సర్ట్ చేయొచ్చు. అట్లనే టాప్ ఎలిమెంట్ని ఐడెంటిఫై చేసి ఆ ఎలిమెంట్ని రిమూవ్ చేయొచ్చు, అంతేనా కదా. సో ఈ ఇంప్లిమెంటేషన్ మనం ఈరోజు చూద్దాం. ఓకేనా? సో నాకు ఇక్కడ స్టాక్ విత్ అవే అని చెప్పి ఒకటి తీసుకున్నాం. సో ఫస్ట్ మనం ఏం చేద్దామంటే బుక్స్ అనేటువంటి ఒక అవేని డిఫైన్ చేద్దాం. ఇంట్ ఇక్కడ ఏంటిది, top let's say like index అనేది ఇంకొక ఎలిమెంట్ పెట్టుకుందాం. ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక కన్స్ట్రక్టర్ క్రియేట్ చేసుకుందాం. ఓకే, స్టాక్ విత్ అవే అనే కన్స్ట్రక్టర్ క్రియేట్ చేసుకుందాం విత్ సైజ్ అనేటువంటి ఒక పారామీటర్తోని. ఇప్పుడు ఏంటిది అంటే బుక్స్ is equal to ఆ సైజుతోని మనము దీన్ని ఇనిషియలైజ్ చేద్దాం బుక్స్ని. ఓకేనా? న్యూ ఇంట్ ఆఫ్ సైజ్ అంటున్నా. ఓకే, అట్లనే మనం టాప్ ఇండెక్స్ని ఏం చేద్దామంటే -1 పెట్టేసుకుందాం, అంటే -1 లోపల ఉంది అని చెప్పి. ఓకే, now ఇప్పుడు మనకు టాప్ ఇండెక్స్ సైజు రెండు తెలుసు కదా. సో మనం ఏం చేద్దామంటే సింపుల్గా పుష్ చేద్దాం. ఓకే, ఎంతవరకు పుష్ చేయొచ్చు ఏంటిది అని చూద్దాం. ఇంట్ నెంబర్, ఒక నెంబర్ని నేను పుష్ చేస్తున్నాను. ఓకేనా? At the same time int size తెచ్చుకుంటా. ఓకేనా? ఎంతవరకు అంటే ఫస్ట్ నేను పుష్ చేస్తా, దాని తర్వాత సైజ్తోని మనం కండిషన్స్ వేద్దాం. ఓకేనా? పుష్ అంటే ఏంటిది? పెట్టడం, అంతేనా కదా? ఈ ఎగ్జాంపుల్లో చూసుకుంటే ఈ బుక్ 3 పైన మాత్రమే నేను పెట్టగలుగుతా, అంతేనా కదా? అంటే టాప్ ఎలిమెంట్ని ఐడెంటిఫై చేసి టాప్ ఎలిమెంట్ పైన మాత్రమే మనం ఇన్సర్ట్ చేస్తాము, అంతేనా కదా? అంటే books of plus plus top is equal to number, అంతేనా కదా? టాప్ మీన్స్ ఇక్కడ top index, this one is number. Okay, but ఎన్నిసార్లు పెట్టుకుంటా పోతా అంటే ఇప్పుడు సపోజ్ నాకు ఇక్కడ 3 ఉన్నది సైజు, నేను నాలుగో నెంబర్ని నాలుగో బుక్ని ఇన్సర్ట్ చేయగలుగుతానా? చేయలేను కదా. ఆ కండిషన్ కోసమే నేను ఇక్కడ సైజు పెట్టుకున్నా. ఏంటిది? ఇక్కడ సింపుల్గా if condition ఒకటి పెడతా. ఏంటిది? If top అనేది సైజు కన్నా ఎక్కువ ఉన్నదనుకోండి, సైజు కన్నా ఎక్కువ ఉంటే, if top index is more than the size అయితే ఒకటి, ఇక్కడ కాకపోతే డైరెక్ట్గా ఇన్సర్ట్ అవుతుంది. ఇక్కడ ఏమవుతుంది సింపుల్గా, ఓకే, సో నేను దీన్ని ఏం చేయొచ్చు అంటే దీన్ని ఎల్స్లో పెట్టేయచ్చు డైరెక్ట్గా, ఎల్స్ రివర్స్లో కూడా రాసుకోవచ్చు condition, up to you. Okay, ఇక్కడ ఒక సిస్ అవుట్ వేద్దాం. ఏంటిది? సింపుల్గా బయటకు రావచ్చు, అవి సింపుల్గా సిస్ అవుట్ వేసినా సరిపోతుంది మనకు, ఎందుకు బ్రేక్ చేయడం అనుకుంటే. ఏంటిది అంటే ఇక్కడ అవే హ్యాస్ are the stack అందాం డైరెక్ట్గా, స్టాక్ ఓవర్ఫ్లోడ్. ఎందుకు? ఆల్రెడీ ఎలిమెంట్స్ అనేవి ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఓవర్ఫ్లోన్ అయింది అని నేను చెప్తున్నా. ఓకేనా? అంటే టాప్ ఇండెక్స్ అనేది సైజు కన్నా ఎక్కువ ఉన్నప్పుడు ఓవర్ఫ్లోన్ అయింది అని చెప్పి నేను చెప్తున్నా. అట్లనే ఇప్పుడు మనం ఏం చేద్దాం, వాయిడ్ పాప్ అందాం. ఓకే, పాప్ అంటే ఏంటిది? రిమూవ్ చేయడమే కదా. అంటే పైనున్న ఎలిమెంట్ని మాత్రం మనం రిమూవ్ చేయొచ్చు, అంతేనా కదా? ఇంట్ సైజ్ వేద్దాం ప్రస్తుతానికి. ఓకేనా? సైజు చూద్దాం. సో ఇక్కడ నేను ఏమంటా అంటే సింపుల్గా పైనున్న ఎలిమెంట్ని మనం రిమూవ్ చేస్తున్నాం కదా, సో ఫస్ట్ ఆ ఎలిమెంట్ని మనం తెచ్చుకుందాం. అంటే బుక్స్ ఆఫ్ టాప్, ఆ ఎలిమెంట్ని నేను తెచ్చుకుంటా.
Top index. Okay, ఆ ఎలిమెంట్ని నేను తెచ్చుకుంటా, then ఆ ఎలిమెంట్ని నేను రిమూవ్ చేస్తా, ఒక సైజ్ అనేది ఏది తగ్గిస్తా, రిటర్న్ ఏంటిది ఆ ఎలిమెంట్ అంట. ఓకేనా, ఇప్పుడు ఆ ఎలిమెంట్ ప్లేస్ లోపల ఏముండాలి, నాకు 0 ఉండాలి కదా. Top index is equal to 0 అంట. ఓకేనా, ఇక్కడ ఇంట్ రిటర్న్ చేస్తుంది నాకు. ఓకే, అంటే నేను ఆ టాప్లో ఉన్నటువంటి ఆ బుక్కుని నేను తెచ్చుకొని దీనికి అసైన్ చేసిన, అప్పుడు టాప్లో ఉన్న దాన్ని నేను ఏం చేస్తున్నా, 0 చేస్తున్నా. ఓకేనా, అప్పుడు నాకు టాప్లో ఏం లేదు, కింద ఇంకోటి ఉన్నది అనే మీనింగ్. ఓకేనా, అప్పుడు దీన్ని తగ్గిస్తున్నా సింపుల్గా. ఓకే, ఇప్పుడు నాకు ఈ సైజ్తో ఏం సంబంధం అంటే బేసిక్గా నాకు సైజుతోని మనం ఒక కండిషన్ వేయాలి. ఇక్కడ ఎలాంటి కండిషన్ వేయాలి అని చెప్పి చూద్దాం. ఓకే, ఎట్లా వేద్దాం కండిషన్ అంటే, ఒకటి మనకు టాప్ అనేది, టాప్ ఇండెక్స్ అనేది greater than or equal to 0 కావాలి ఫస్ట్, అండ్ అంబర్సెంట్ అంబర్సెంట్ సరిపోతుంది కదా, మళ్ళీ సైజ్ ఎందుకు అవసరం లేదులే. ఇంకోటి సైజ్తో కూడా వేసుకోవచ్చు, లేదు అంటే పక్కన పెట్టేసుకొని ఇష్టం. టాప్ ఇండెక్స్ దీనికన్నా పెద్ద ఉంటుందా, ఉండే ఛాన్స్ ఉండదు, సో సరిపోతుంది ఇది. ఓకే, టాప్ ఇండెక్స్ అనేది గ్రేటర్ దెన్ అయ్యేంత వరకు మనము వేసేద్దాం. ఓకేనా, ఎల్స్ రిటర్న్ 0 అనేద్దాం. ఓకే, then అసలు టాప్ లోపల ఏముంది అనేది క్వశ్చన్ ఇక్కడ. ఓకే, సో ఇక్కడ ఏమంటారు, దాన్ని ఏమంటారు అంటే పీక్ అంటారు. టాప్ లోపల ఏముంది, Return books of top. Top లోపల ఏముందో దాన్ని పెడుతున్నా, అంటే టాప్ ఇండెక్స్. ఇక్కడ ఇండెక్స్ కదా నేను డిఫైన్ చేసుకుంది అట్లా. ఓకే, అండ్ సిమిలర్గా మనం వీటిని ప్రింట్ చేయాలి కదా, సో వాయిడ్ ప్రింట్ అని ఇంకోటి పెట్టేసుకుంటా. ఇదేంటిది, అవే కదా, సో నాకు ఏమొస్తుంది, అవేస్ డాట్ స్ట్రీమ్ ఆఫ్, ఇక్కడ ఏంటిది బుక్స్ కదా ఇది, సో బుక్స్ ఆఫ్ ఇక్కడ ఏంటిది మనం ప్రింట్ చేయాలి కదా, సో నేను ఫర్ చేసి ఇక్కడ ఒక ఎక్స్ వేసి సిస్ అవుట్ పడేస్తా లోపల, ఏంటిది ఎక్స్ ఇట్లా. ఓకే, ఇప్పుడు నాకు అవే ఇంప్లిమెంటేషన్ అయిపోయింది. దీనికి డిఫరెంట్ డిఫరెంట్ వాల్యూస్ ఇచ్చి మనం టెస్ట్ చేద్దాం. ఓకే, సో PSVM వేసిన అంటే ఏంటిది, పబ్లిక్ స్టాటిక్ వాయిడ్ మెయిన్ వేసిన. ఓకే, ఇప్పుడు మనం ఈ కన్స్ట్రక్టర్ని ఇన్వోక్ చేసుకుందాం సింపుల్గా. Stack with array అంటే ఏంటిది, stack is equal to new stack with array of let's like 5 elements అంటున్నా. ఓకే, నెక్స్ట్ సింపుల్గా స్టాక్ డాట్ పుష్. ఏం పుష్ చేస్తున్నా నేను, ఒక ఎలిమెంట్ని పుష్ చేస్తున్నా, 5 సైజ్. ఓకే, అట్లనే ఇంకొక ఎలిమెంట్ కూడా మనం పుష్ చేద్దాం, తప్పేముంది, push 3 and 5 size. Okay, ఒక్కసారి మనం ఏం చేద్దాం, ప్రింట్ చేసి చూద్దాం అసలు ఎట్లా వర్క్ అవుతుంది ఏంటిది అని చెప్పి. సో దీన్ని ఎగ్జిక్యూట్ చేస్తే మనకు చూస్తే 2300, కరెక్టేనా కదా? కరెక్టే. నెక్స్ట్ ఏం చేద్దాం, పాపు చేద్దాం ఒక ఎలిమెంట్ని. ఓకే, ఏం ఎలిమెంట్ని, పైన ఎలిమెంటే కదా ఎట్లాగో. సో ఏమవుతుంది, 3 ఎగిరిపోతుంది. చూసినట్లయితే 3 ఎగిరిపోయింది అంతేనా కదా? గుడ్. నెక్స్ట్ పీక్ వేద్దాం ఒకటి. ఓకే, అంటే ఇప్పుడు పీక్ ఎలిమెంట్ వచ్చేసి ఏంటిది, 2 కదా. ఎలిమెంట్ is ఏంటిది, స్టాక్ డాట్ పీక్. దీన్ని ఎగ్జిక్యూట్ చేస్తే నాకు 2 వచ్చేస్తుంది, 2 అండ్ రిమైనింగ్ ఎలిమెంట్స్. ఓకే, మళ్ళీ మనం పుష్ చేద్దాం, పుష్ 3 అందాం, సైజ్ ఇద్దాం. ఓకే, మళ్ళీ మనం పుష్ చేద్దాం. ఓకే, 4 అందాం, సైజ్ ఇద్దాం. ఓకే, దీన్ని ప్రింట్ కొడదాం. ఓకే, చూద్దాం ఎట్లా వస్తుంది. చూసినట్లయితే 23400 అంతేనా కదా. ఇక్కడ ఒకటి మనము ఎస్ అవుట్ వేస్తే కరెక్ట్గా క్లారిటీ వస్తుంది. ఓకే, ఇప్పుడు చూస్తే 23400 అంతేనా కదా. అట్లా సో మనం different different operations on the stack అనేది పర్ఫామ్ చేయొచ్చు with the help of push, pop, peek elements. ఓకేనా? I hope this is informative guys. Hope if it is informative నువ్వేం చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలా.